ఇది మహా కురుక్షేత్ర యుద్ధరంగం. అక్కడి వాతావరణం చాలా గంభీరంగా ఉంది. అశ్వత్థాముడు ఆగ్రహంతో గర్జనలు చేస్తూ, శక్తివంతమైన మంత్రోచ్చరణలు సాగించి, అపారమైన దైవిక శక్తిని సంతరించుకున్న నారాయణాస్త్రం ను ఆవాహన చేసి, పాండవులపై మహాప్రళయ శక్తిగా ప్రయోగించాడు. అర్జునుడు, యుధిష్ఠిరుడు సహా పాండవులు తమ ఆయుధాలను పక్కన పెట్టి, భక్తిశ్రద్ధలతో చేతులు జోడించి నమస్కరించారు. మహాభయంకరంగా దూసుకువస్తున్న నారాయణాస్త్రం వారిని తాకకుండా శాంతించింది. కాని భీముడు మాత్రం ఆగ్రహంతో తన గదను ఎత్తి, దూసుకొస్తున్న నారాయణాస్త్రాన్ని ఎదుర్కోవడానికి సిద్ధమవుతాడు. కాని శ్రీకృష్ణుడు వెంటనే భీముడిని వారించి చెబుతాడు. ఓ భీమా, ఈ అస్త్రాన్ని ప్రతిఘటించలేవు. నీవు ఒక ఆయుధంతో దాడి చేస్తే, ఆ అస్త్రం వేల ఆయుధాలతో నీ మీద ప్రతిదాడి చేస్తుంది. తక్షణమే ఆయుధాన్ని వదిలి ప్రాణాలను కాపాడుకో అని చెబుతాడు. శ్రీకృష్ణుడు పలికిన వాక్యాలకు లోబడిన భీముడు తన గదను భూమిపై ఉంచి, భక్తిశ్రద్ధలతో నమస్కరించాడు. అప్పుడు ఆ భయానక నారాయణాస్త్రం క్రమంగా శాంతించి, తన దివ్యకాంతిని వెదజల్లుతూ ఆకాశంలో లీనమైపోయింది.